Hi guys, welcome to vasapitta kaburlu. రేపు భోగి అనమాట. సో భోగికి కొన్ని లైక్ అంటే కట్టాలి కదా,
భోగి మంటలు ఏర్పాటు.
భోగి మంటలు ఏర్పాటు అయితే చేస్తున్నాము. ఇక్కడైతే ఫస్ట్ ఈ పామ్ లీవ్స్ అయితే తెచ్చారు. అండ్ ఇక్కడేమో కొన్ని స్టఫింగ్స్ అయితే పెట్టుకున్నారు, ఫుడ్ కావాలి కాబట్టి సో వుడ్ అయితే పెట్టుకున్నారు. అండ్ ఇదేదో అనమాట, ఓ ఇలా కట్టేశారు, ఊడవడానికి కొన్నిసార్లు యూజ్ చేస్తారు ఇది. సో ఇక్కడైతే మేము ఏమేం పెంచుతున్నామో చూపిస్తాను. మేమైతే ఇక్కడ చిల్లీస్ అయితే పెంచుతున్నాం. ఇక్కడ చిల్లీస్ అండ్ అక్కడ టమాటోస్, టమాటోస్ కూడా చూపిస్తాను. టమాటో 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 ఇక్కడ ఉన్నాయి టమాటోస్. సో ఇదైతే కృష్ణా నది శాండ్ అనమాట. అది చూడండి అక్కడే అన్నమాట, లైక్ టమాటోస్ అక్కడే పెరుగుతున్నాయి. ఇది నా ఫేవరెట్ స్పాట్ కృష్ణా నది శాండ్, ఎందుకంటే వీటిలో షెల్స్ ఉంటాయి కదా, so I like the shells. Shells ఉంటాయి, మీకు ఒక్క చూపిస్తాను. So if you take a little look here, if you take a little look, చల్ ఇంకే వేరుకుంటూ వస్తాను. కారు మొత్తం మొత్తం అవే ఉంటాయి. అక్కడ మా నాన్నగారు ఏదో ఫ్యాన్ సెటప్ చేస్తున్నారు. నా నుంచుంటాయా?
ఎందుకు దా
ఒకసారి పట్టుకుంటా.
అది వెయిట్ లేదు, వదిలే.
నైస్.
తంగలుగా వేద్దాం,
సో మా నాన్న అయితే తొంగలేస్తున్నారు. ఇక్కడ వద్దు, ఇక్కడ
దగ్గరగా ఉంటుంది.
దగ్గర ఉంటుందంట. So let us also help him. నేను కూడా తీసుకురావచ్చా ఇది చిన్న?
చిన్న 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 చిన్న
సో నేనైతే చిన్నవి తీసుకొస్తున్నా. ఓకే, జై బాహుబలి. అమ్మేది అమ్మ అమ్మో, జై బాహుబలి. ఎక్కడ
దాని మీద
ఇది కట్టేస్తా. అమ్మో అమ్మో, ఈసారి పెద్ద ఒకటి తెస్తా. బిమ్మసాలే. అమ్మో, ఓ ఓ ఓకే, నైస్, క్రేజీ.
దాని మీద వేసుకున్నాం.
అమ్మ తీసుకో. జై బాహుబలి. సో మనం చిన్నవి తెచ్చుకుంటామే ఈజీ అని మాట. ఇట్రా అమ్మా, వుడ్ పీస్ది దీని తొక్క ఇది
ఏమంటారు దాన్ని? పేడు.
పేడు పేడు.
ఏంటిది?
అబ్బా, ఈ పేడు
అది లాగుతున్నావు, పైది పడిద్ది ఫస్ట్ పైది.
ఏది అక్కడ కూడా రావట్లే. అమ్మయ్య, ఇదైనా వచ్చింది. జై మహేశ్వతి. ఇది వి ఇలా పెట్టుకొని టెలిస్కోప్ పెట్టుకొని ఆ మూని చూస్తే ఏం కనిపిస్తుందో సో చూద్దాం రండి. ఇదిగో నాన్న, ఎక్కువగా వి షేప్ లాగా ఉన్నాయి. ఇంకా కొన్ని వుడ్స్ ఉన్నాయి. నేను ఇందో ట్రై చేసిన వుడ్ ఇది పేడు. ఓకే, ఇంకా కొన్ని వుడ్స్ ఉన్నాయి. అమ్మో చీమలు ఉన్నాయి దీని మీద. This is very simple. అబ్బా ఇదంత హెవీ తెలుసా. Very simple. So మళ్ళీ ఇంకో పెద్ద వుడ్ క్యారీ చేద్దాం. అమ్మో జై మహేష్మతి. అమ్మా నాన్న క్యారీను. It's not heavy. అబ్బా ఫస్ట్ టైం గైస్ నిన్ను కడుతున్నా. ఇదిగో నాన్న. అమ్మో డ్రెస్. సో అయిపోయాయి వుడ్స్. నా డ్రెస్ కూడా పోగొట్టేసుకున్నా అనుకుంటా.
ఓకే, సో ఇక్కడ ఏమేమి పంటలు ఉన్నాయో చూద్దామా. ఓ మా నాన్న ఇంకేదో చేస్తున్నా, సో హెల్ప్ హిమ్. సో భూమి మొత్తం ఒక డ్రౌట్ లాగా వచ్చేసింది చూడండి, ఇంత డ్రౌట్. నాన్న నేను హెల్ప్ చేస్తా, I like to help. So కొబ్బరికాయ చెట్టు నుంచి ఇది మొత్తం మా తాత వేస్ట్ వేస్ట్ అని చెప్పేసి ఇదైతే కొట్టేశారు. నాన్న పిచ్చి గూడి కదా మరి.
కాదు కాదు, కొబ్బరికాయ తిను.
ఓకే, సో ఎప్పుడైతే పెడదాం, let's keep this.
ఇప్పుడు వద్దు.
అక్కడ
సరేనా? ఏ నాన్న, గరిమట్లు అవి జాగ్రత్త, అది తెగిద్ది తెగిద్ది.
సో ఒక బ్లాక్ బస్టర్ అయితే వచ్చింది. మేము అలా పెట్టాము కదా, కిల్లా పెట్టాము కదా, అది తప్పంట. మా తాత ఆ పొలం నుంచి వచ్చి మంచిగా స్వీట్ కార్న్ ఒలుచుకుంటా తింటా ఉంటే, టైం పాస్ చేస్తుంటే తాత వచ్చి నుంచో పెట్టాలంట. సో ఇప్పుడైతే వాళ్ళు నుంచో పెడుతున్నారు. ఓ నుంచో పెడుతున్నారు బాగానే.
ఏ- ఏ- నువ్వు ఎడగా ఉండమ్మా, మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ నీ దగ్గరికి వస్తే కాలదు.
లేదు, తగిలితే మళ్ళీ పడిపోతాయి.
నేను చెప్పాలి, నేను పెడతాను.
Sweet corn, you want to taste it? Cone. Cone. So ఇదైతే నేను కోను సత్తుపల్లిలో పెట్టుకుని వచ్చా. అంటే
అదే యాక్చువల్లీ దీనికి సపోర్ట్ పెట్టి కట్టాలి.
మమ్మల్ని ఇంటి దగ్గర పెట్టేసి వస్తాం. సో ఫైనల్ లుక్ అయితే ఇలా అయితే వచ్చింది. సో మొత్తము నేను ఫస్ట్ అయితే ఫెయిల్ అయిపోయింది మొత్తము. దాని తర్వాత మళ్ళీ వుడ్స్తో మంచిగా లైక్ మంచిగా పెట్టారు. చూసారు కదా, మధ్యలో ఆకులు అయితే పెట్టారు, ఎందుకంటే మంచి కాలాలి కాబట్టి. సో అవుట్లు మొత్తం ఏమో లైక్ మొత్తం వుడ్స్ అయితే పెట్టారు. సో ఇక్కడైతే వెలిగియాలన్నమాట మన మంట. ఇక్కడ వెలిగిస్తే మొత్తము భోగి మంట అయితే రెడీ అవుతుంది. అండ్ ఇవేమో మధ్య మధ్యలో వేయడానికి, అంటే యాషెస్ వస్తాయి కదా ఇలా, సో అలా మంచిగా ఉంటుందని, సో అలా అన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.